అతడు ఓ యువరాజు. బలంతో, బుద్ధితో, యోగ్యతతో తడుక్కున మెరిసే భవిష్యత్తు ఉన్నవాడు. కాని ఒక్క నిర్ణయం అతని జీవితాన్నే మార్చేసింది. భీష్ముడు తండ్రి శంతనుడు ప్రేమించిన రీని పెళ్లి చేసుకోవాలంటే ఆమె ఒకే చెప్పిన మాట ఏంటంటే, నీ పుత్రులు ఎప్పటికీ సింహాసనం అధిరోహించకూడదు. ఆ మాట విన్న భీష్ముడు ఏమి చేశాడు? గొప్ప త్యాగం చేశాడు. తాను జీవితాంతం వివాహం చేసుకోనని, సింహాసనం ఆశించనని, తన లతను సర్వస్వంగా ధర్మానికి అంకితం చేస్తానని శపథం చేశాడు. ఈ త్యాగాన్ని చూసిన దేవతలు ఆశ్చర్యపోయారు. ఆయనకు వరమిచ్చారు. నీ మరణం నీ ఇష్టానుసారం. ఆ వరం అప్పట్లో వరంగా అనిపించింది. కానీ కాలంతో అది శాపంగా మారింది. యుద్ధ భూమిలో శరాల మంచంపై పడి, నిత్యం శరీరంలో క్షతాలతో, రక్తస్రావంతో, నిద్ర లేకుండా ఆయన ఎదురుచూశాడు. ఉత్తమ కాలం కోసం, ధర్మ సమయానికి న్యాయం జరగడానికి. ఇది కేవలం ఓ యోధుని కథ కాదు. ఇది ఒక ధర్మం కోసం బ్రతికిన, మరణించని మనిషి కథ.